ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బలరామకృష్ణుల విద్యాభ్యాసము, సాందీపని మునికి గురుదక్షిణ. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవత నీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్యద త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. వసుదేవుడు గర్గాది పురోహితులచే యథావిధిగా తనయులకు ఉపనయన సంస్కారం చేయించాడు. బ్రహ్మచర్య దీక్ష పూని గురుకులవాసం చేసి గురువు వద్ద శిక్షణ పొంది విద్యనభ్యసించాలనేది వైదిక సాంప్రదాయం. తాము సర్వజ్ఞులే అయినప్పటికీ ప్రజలకు ఆదర్శం చూపాలని రామకృష్ణులు సంప్రదాయం ప్రకారం ఆచార్యుని అన్వేషిస్తూ బయలుదేరారు. కాశీపట్టణము చేరుకొని అవంతిపుర వాస్తవ్యుడైన సాందీపని అనే గురువు వద్ద విద్యాభ్యాసానికి చేరారు. ఆయన బలరామకృష్ణులకు వేద వేదాంగ ఉపనిషత్తులు, ధనుర్వేదము, తంత్రము, మనుధర్మాది శాస్త్రాలు, న్యాయ, తర్క, రాజనీతి మొదలైన శాస్త్రాలు బోధించాడు. శిష్యులు 64 విద్యలను 64 దినాలలో శ్రవణమాత్రాన నేర్చుకున్నారు. తాము గురువులకే గురువులైనప్పటికీ సాందీపని గురువును అసలైన శిష్యుల వలె సేవించారు. ఇంతటి ప్రతిభావంతులైన శిష్యులను సాందీపని ముని ఆ గురువు ఎప్పుడూ చూచి ఉండలేదు. ఇంత శీఘ్రముగా సకల విద్యలలో నిష్ణాతులైన ఈ శిష్యులు సామాన్యులు కారని సాందీపని ముని గ్రహించాడు. విద్యాభ్యాసం ముగిసింది. సాంప్రదాయం ప్రకారము గురుదక్షిణ ఇవ్వవలసి ఉన్నది. గురువుగారి అభీష్టాన్ని తెలుసుకొనదలిచి బలరామకృష్ణులు గురువుని అడిగారు.
గురువు ఒక అపూర్వమైన గురుదక్షిణను కోరినాడు. నాయనలారా, మీరు అసమాన శక్తి సామర్థ్యాలు కలవారని, దేనినైనా సాధించగలరని నేను గ్రహించాను. మా కుమారుడు ప్రభాస తీర్థానికి వెళ్ళి స్నానం చెయ్యటానికి సముద్రంలో దిగి తిరిగి రాలేదు. అతన్ని మీరు తీసుకుని వచ్చి శోకముతో కృషించిపోతున్న గురుపత్నిని రక్షించండి. ఇదే నా కోరిక. సర్వసమర్థులైన మీకు ఈ కోరికను తీర్చటం అసంభవం కాదని నేను భావిస్తున్నాను అని దీనంగా చెప్పారు. బలరామకృష్ణులు గురువునకు నమస్కరించి రథమెక్కి సముద్రుని వద్దకు పయనమై వెళ్ళారు. సముద్రాన్ని సమీపించి ఇలా అన్నారు: ఓ సాగర శ్రేష్టమా, నీ గర్భాన దాచిపెట్టిన మా గురుపుత్రుని వెంటనే తెచ్చివ్వకపోతే మా బాణాలతో నిన్ను శుష్కింపజేస్తాము అనగా సాగరుడిలాగా బదులు చెప్పాడు. యాదవేశ్వరులారా, మీ గురుపుత్రుడు నా వద్ద లేడు, నమ్మండి. ఆ అందాల బాలుడు స్థానానికి దిగగానే ఒక పెద్ద తరంగం అతనిని లోనికి లాక్కొని పోగా పంచజనుడనే అసురుడు వారిని మింగివేశాడు అని చెప్పి ఆ రాక్షసుని ఉనికిని తెలియజేశాడు సాగరుడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన శంఖం పూరించగా ఆ శంఖారవాన్ని విని పంచజనుడు కంపించిపోయాడు. శ్రీకృష్ణుడు సాగర గర్భంలో ప్రవేశించి పంచజనుని చంపి పొట్ట చీల్చి చూడగా గురుపుత్రుడు అక్కడ లేడు. కానీ ఒక శంఖం ఉన్నది. అదే పాంచజన్య శంఖం. దానిని తీసుకుని పైకి వచ్చి బలభద్రుడితో కూడి యముని పట్టణమైన సంయమని వెళ్ళాడు. అక్కడ శంఖాన్ని పూరించగా యముడు బయటికి వచ్చి బలరామకృష్ణులను చూచారు. వారు నారాయణావతార పురుషులని గుర్తించి నమస్కరించి ఏమీ ఆజ్ఞ అని అడిగాడు. శ్రీకృష్ణుడిలా అన్నాడు: ఓ ధర్మప్రభు, మా గురుపుత్రుడు నీ వద్దనే ఉండవచ్చు. అతనిలో ఏదో దోషముండటం చేత దండించటానికి ఇక్కడికి నీవు రప్పించి ఉండవచ్చు. అయినా అతడు మాకు పూర్వరూపంలో కావలసి ఉన్నది అని చెప్పగా స్వయంగా నారాయణుడే కోరినందున ఆ జీవి యొక్క దోషాలన్నీ తొలగిపోయినట్టే అని భావించి యముడు ఆ బాలుని తెచ్చి వారికి ఒప్పజెప్పాడు. రామకృష్ణులు బాలకుని తీసుకుని వెళ్ళి గురుదంపతులకు సమర్పించి ఇంకేమి కావాలని అడిగారు. గురుదంపతులు అమితానంద భరితులైనారు.
గురువు వారితో ఇలా అన్నాడు, కుమారులారా, ప్రపంచ చరిత్రలో ఇటువంటి గురుదక్షిణ ఎవ్వరూ ఇవ్వటం జరగలేదు. యముని వద్దకు వెళ్ళిన జీవిని తిరిగి తీసుకురావటం ఎవ్వరికీ సాధ్యపడని పని. ఇటువంటి గురుదక్షిణను ఇచ్చిన మీ కీర్తి చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఓ మహానుభావులారా, మీరు సామాన్య మానవులు కాదు. మీకు గురువునైనందుకు నేను చాలా ధన్యుడైనాను అని సాందీపని గురువు శిష్యులైన బలరామకృష్ణులకు నమస్కరించాడు. రామకృష్ణులు మధురానగరం చేరి శంఖాలు ఊదగా పోయిన ధనము లభించినంతగా మధురావాసులంతా సంతసించారు. కాలము గడిచిపోతున్నది. తాను లేని గోకులము యశోదానందులకే కాకుండా గోప, గోపి, గోపబాల, గోవత్స గోవులకు కూడా నిరుత్సాహపూరితంగా ఉంటుందని శ్రీకృష్ణుడు ఊహించాడు. తాను వారిని విడిచి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళలేదు. సరికదా ఏ విధమైన సందేశాన్ని కూడా పంపించలేదు. గోకులవాసులందరూ తన గురించి తపించిపోతుంటారని తెలిసిన ఆ దయామయుడు తన ప్రతినిధిగా వృష్ణివంశీయులలో శ్రేష్ఠుడు, బుద్ధిమంతుడు, దేవగురువైన బృహస్పతి శిష్యుడు, తన ఉత్తమ భక్తుడు అయిన ఉద్ధవుని గోకులానికి పంపించాలని సంకల్పించాడు. ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.